జనవరి 22వ తేదీ నుండి 26వ తేదీలోపు మకర రాశివారు ఈ పేరుతో ఉన్న స్త్రీలతో జాగ్రత్త. ఊహించని మార్పు నిజం వింటే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. జనవరి 22వ తేదీ నుండి 26వ తేదీలోపు మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరు ఏ స్త్రీతో జాగ్రత్తగా ఉండాలి, వీరికి జరగబోయే మార్పులు ఏమిటి, అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. ఓం శివశక్తి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికెలో పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైనటువంటి పూజల ద్వారా పరిష్కారం చెబుతున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. జనవరి 22వ తేదీ నుండి 26వ తేదీ లోపుగా మకర రాశి వారి జీవితంలో ఊహించని మార్పులైతే సొంతం చేసుకోబోతూ ఉన్నారు. మీరు ఈ విషయాలు వింటే మీరు తప్పకుండా ఆశ్చర్యపోవడానికి సిద్ధం అవుతారు. అసలు మకర రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది కూడా క్లియర్గా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మకర రాశి వారు తలపెట్టిన పనులన్నింటిలో కూడా ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే అధిగమించే ప్రయత్నం చేస్తారు. బంధుమిత్రుల సహకారం మీకు మేలు చేస్తుంది. నవగ్రహ స్తోత్రం చదివితే చాలా శుభ ఫలితాలు కలుగుతాయి. వృత్తి వ్యాపారాలలో లాభదాయకమైన ఫలితాలు అయితే అందుకుంటారు. స్థిరమైన ఆలోచనలు చాలా మంచి ఫలితాలను అందిస్తాయి. ఫలితాలంటే మేలైన ఫలితాలను అందుకుంటారండి. మీ మీ రంగాలలో మీదే పైచేయి అవుతుంది. దైవ బలం అనుకూలిస్తుంది. విశేషమైన ఆర్థిక ఫలితాలు ఉంటాయి. ఊహించిన దానికంటే కూడా ఎక్కువ ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. ఒక శుభవార్త మీకు ఇంట్లో సంతోషాన్ని నింపుతుంది. ఆర్థికంగా వృద్ధి చేస్తారు. ఆస్తిని వృద్ధి చేస్తారు. కొన్ని వ్యవహారాలలో కొంచెం ధైర్యంగా వ్యవహరించి అందరి మన్ననలు కూడా పొందే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ఈ రాశికి, ఈ మకర రాశి వారికి ఈ సమయం బంధుప్రీతి అనేది అధికంగా ఉంటుంది. విష్ణు సందర్శనం మీకు చాలా ఉత్తమ ఫలితాలు కూడా అందిస్తుంది అని చెప్పడంలో సందేహం లేదు. ఈ మకర రాశి వారికి 600 అయినా సరే వీరి జీవితంలో ఈ సమయంలో పెను మార్పులు అయితే వీరు చూడబోతూ ఉన్నారు. వీరికి పట్టిందల్లా కూడా బంగారం వలె మారబోతూ ఉంది. వీరి జీవితంలో ఒక అదృష్ట శక్తి ప్రవేశించబోతుంది. మకర రాశి వారికి మే నెల 2025 నుండి అక్టోబర్ నెల 2025 వరకు బృహస్పతి ఆరవ ఇంటి గుండా వెళుతుంది. దీని కారణంగా పరిస్థితులు కొంతవరకు కూడా మారవచ్చు. ఈ కాలంలో మీరు మీ జీవితంలో వివిధ అంశాలకు సంబంధించి చాలా సమస్యలను ఎదుర్కొనవచ్చు. ఉద్యోగస్తుల సమస్యలు పెరిగే అవకాశం ఉంటుంది. అదనంగా మీరు పనిలో తిట్టడాన్ని కూడా ఎదుర్కొనాల్సి వస్తుంది. కార్యాలయంలో ఒత్తిడి మరియు సమస్యలు మీకోసం ఒక సవాలుగా వాతావరణాన్ని క్రియేట్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. మీరు ఎవరితోనైనా సరే తీవ్రమైన వాదనలు ఉండవచ్చు. అంతేకాకుండా ఈ కాలం మీరు మీ యొక్క ఆర్థిక నష్టాలను అభివృద్ధిని సమయంలో మీ యొక్క అదృష్టం కూడా మీకు దూరంలాగే ఉంటుంది. 2025 ప్రారంభంలో శని మీ యొక్క రెండవ ఇంటి గుండా వెళుతుంది మరియు ఆ జీవితాన్ని ఆనందం మరియు శ్రేయస్సుతో నింపుతుంది. విధిని మీకు ఆర్థిక విషయాలలో మీ యొక్క ప్రయోజనాలను కూడా అందిస్తుంది. ఆదాయం మీరు గత వ్యాధుల నుండి బయటపడతారు. మీ కాలం మీకు చాలా అదృష్టకరంగా మారుతుంది. తద్వారా మీరు మీ యొక్క వ్యాపారానికి సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. మీ యొక్క ఆర్థిక స్థితి బలపడుతుంది. మీరు ప్రభుత్వ రంగంతో అనుబంధం కలిగి ఉన్నారు అంటే మీరు ఖచ్చితంగా గణనీయమైన స్వభావాన్ని కూడా కలిగి ఉన్నారు అని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశికి ఏంటి మకర రాశి వారికి వార్షిక జాతకం 2025 ప్రకారం ఈ సంవత్సరం అద్భుతమైనటువంటి ఆర్థిక ఫలితాలు అందిస్తుంది. సంవత్సరం ప్రథమార్థంలో ప్రారంభంలో అనేకమైన ఆశీర్వాదాలు మీకు వస్తాయి మరియు మీరు ఆరోగ్య స్థితిని మెరుగుపడుతుంది. మీ యొక్క తిరిగిన వర్షంలాగా డబ్బు మీ జీవితంలో ప్రవేశిస్తుంది. ఇది మీకు బంగారు అవకాశాలను అందిస్తుంది. తద్వారా మీరు ఈ కెరియర్లో ముందడుగు సాగవచ్చు. మీ కృషికి మరియు అంకితభావంతో మీరు గొప్ప విజయాన్ని సాధిస్తారు. మీరు బహుళ జాతి వనరుల ద్వారా కూడా గణనీయమైన ఆదాయాన్ని పొందగలరని తెలుసుకోవడం మంచిది. అంతేకాదు ఈ రాశి వారి సానుకూల దృక్పథం ఏమిటి అంటే జీవితంలోని ప్రతి పనిని, ప్రతి సమస్యను సులభంగా కనుగొనడం. ఈ రాశి వారికి మీ అనవసరపు ఖర్చులు అనేవి ఎప్పుడూ కూడా బడ్జెట్ బ్యాలెన్స్కు తగ్గట్టుగానే పెరిగిపోతూ ఉంటాయి. మీ విలువైన డబ్బును ఖర్చు చేయాల్సిన అవసరం ఉన్న చోట మాత్రమే ఖర్చు వేయాలి. అందుకు మీరు సలహా ఇవ్వచ్చు. లేకపోతే మీ యొక్క ఆర్థిక సంక్షోభాన్ని కూడా మీరు ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మకరం యొక్క ఆరోగ్య జాతక 2025 ప్రకారం ఈ సంవత్సరం మరియు మిశ్రమ ఆరోగ్యం ఫలితాలను అందిస్తుంది. ఈ సంవత్సరం మంచి ఆరోగ్యంతో ప్రారంభం అవుతుంది. తెలుసుకుంటే మీరు సంతోషిస్తారు. వీరు పూర్తి జీవితంగా ఖచ్చితంగాను మరియు మీరు మానసిక ఒత్తిడికి గురవుతారు లేదా మీకు మైగ్రేన్, తలనొప్పి, బీపీ మొదలైన సమస్యలు కలగవచ్చు. కాబట్టి ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయండి మరియు ఎక్కువ టెన్షన్ తీసుకోవద్దు. ఎందుకంటే టెన్షన్ తీసుకోవడం వలన మీ యొక్క సమస్యలను పరిష్కారం లభించదు. కానీ మీరు ఆరోగ్యం ఆరోగ్యం మొదటి అడుగు మీ యొక్క కోపాన్ని నియంత్రించడం బాగా మరియు ధ్యానం ఒత్తిడి తగ్గించడంలో కూడా కీలకమైన పాత్ర పోషిస్తారు. ఈ ఆరోగ్యం సమస్యలను గురించి ఏదైనా సరే అజ్ఞానంతో మీకు మీ యొక్క ఆరోగ్యానికి కూడా ఇచ్చినట్లయితే అది సహాయపడుతుంది. మీరు ఆర్థిక సమస్యలను నివారించడానికి ఇది జీవన శైలి ఉదయం మరియు సాయంత్రం నడకలు, సమతుల్య ఆహారం మరియు పరిశుభ్రతను కూడా చేరుకోవచ్చు. చుట్టుపక్కల పరిశుభ్రత పైన శ్రద్ధ వహించడం కూడా చాలా అవసరం. కార్యకలాపాలు చేస్తారా? క్రీడల్లో పాల్గొంటూ మరియు ఆరోగ్యపరమైన ఆహారం తీసుకుంటే మీకు మేలు జరుగుతుంది. ఈ సంవత్సరం అద్భుతమైనటువంటి మార్పులు, సంపూర్ణంగా ఆరోగ్యం మీ సొంతం కావచ్చు. కానీ ముందు మీ యొక్క ఆధునిక జీవన శైలి నుండి సమయాన్ని వెచ్చించి ఆ ఆరోగ్యం పైన దృష్టి పెట్టాలి. దీనిని ద్వారా ద్వాదశ రాసులు మాత్రమే వీరి యొక్క గణనీయమైన పెరగడానికి ఈ సమయాన్ని వెచ్చించాల్సిన అవసరం ఎంతైనా సరే ఉంటుంది. అంతేకాదు, ఈ రాశి మహిళలు తాము ఆరోగ్యకరంగా ఉండాలి అంటే ప్రతి గురువారం కూడా బాబావారిని దర్శించుకుంటే మీకు మేలు జరుగుతుంది. మీ కెరియర్ చాలా మంచి అవకాశాలతో సుసంపన్నం అవుతుంది. మీరు కెరియర్లో ప్రకాశవంతం కావడానికి నిజాయితీ మరియు అంకిత భావంతో కష్టపడినట్లయితే అది సహాయపడుతుంది. ధైర్యం మరియు విశ్వాసం కూడా సహాయంతో మీ యొక్క కెరియర్లో ప్రయాణం చాలా క్లిష్ట పరిస్థితులను కూడా నిర్వహిస్తుంది. మీ యొక్క అద్భుతమైనటువంటి పని మీ యొక్క సీనియర్లు కూడా గుర్తించే అవకాశం ఉంటుంది. మీరు మీ యొక్క అత్యుత్తమ పనితీరుతో మీ కార్యాలయంలో మరియు సమాజంలో కూడా మీ గుర్తింపును మీరు సృష్టించుకోగలుగుతారు. మీ కెరియర్లో ప్రకాశవంతమైనటువంటి కావడానికి సంవత్సర ప్రారంభ నెలలు మీకు చాలా తొందరగా తోడ్పడతాయని తెలుసుకోవడం కూడా మీకు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. చూసారు కదండి ఈ మకర రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.